అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారం. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో చూద్దాం. బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. సాయి వాక్కు ఛానల్ని ఆదరిస్తున్న సాయి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి కుటుంబ సభ్యులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే సందేశం ఏమిటో వినండి ఫ్రెండ్స్. బిడ్డా, ఇది కేవలం నీ కోసమే నాయనా. నీకు ప్రాప్తం ఉంది కాబట్టే నువ్వు కోరుకున్న జీవితం ఇస్తున్నాను. ఇదిగో అందుకో నాయనా. నువ్వు నన్ను అడిగావు, జ్ఞాపకం ఉందా బిడ్డ? ఎన్నో సంవత్సరాల క్రితం నువ్వు నన్ను ఎంతో నమ్మకంతో పూజించేదానివి. అంతగా నన్ను నమ్మి ఆరాధిస్తే నీకు కష్టం వస్తే నేను ఆదుకోలేకపోయాను. నేను చెయ్యి అందిస్తానని ఎన్నో రోజులు ఎదురు చూసి ఎదురు చూసి నిరాశతో బాధతో నన్ను తలుచుకోవడమే మానివేశావు నాయనా. నువ్వు చేసే పనే దైవంగా భావించి ముందుకు సాగాలని అనుకుంటే సమయం అనుకూలంగా లేక ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నావు. అయినా నువ్వు ఏ మాత్రము పరిస్థితులకు భయపడలేదు. ఇంకా రెట్టింపు పట్టుదలతో పని చేసుకుంటూ వెళ్ళావు బిడ్డ. అప్పుడప్పుడు నన్ను కోపంగా మాటలు అంటూ ఉండేదానివి. తరువాత అలా అన్నందుకు నేను ఏమైనా చెడు చేస్తానని భయపడిపోయేదానివి బిడ్డ. తల్లి, నువ్వు నా బిడ్డవు. నాకు నీ మీద ఎటువంటి కోపము రాదు నాయనా. నేను నీకు చెడు చేస్తానని అపనమ్మకంతో నువ్వు ఎప్పటికీ ఉండకు. నేను కేవలం నీకు మంచి చెయ్యడం కోసమే ఉంటాను నాయనా. నువ్వు అనుభవిస్తున్న నరకప్రాయమైన జీవితం నేను చూడడం లేదని అనుకోకు. సర్వం చూస్తూనే ఉన్నాను బిడ్డ. సమయానుసారం ఏమీ చెయ్యలేక నేను నీకంటే అధిక బాధ అనుభవించాను. ఇన్నాళ్లకు నీకు చెయ్యి అందించి నీ కష్టాలను తొలగించే అవకాశం నాకు వచ్చింది బిడ్డ. ఇప్పటి నుంచి నీకు అన్నీ శుభవార్తలే. ఖచ్చితంగా నువ్వు ఆ శుభవార్తలను అందుకునే తీరాలి బిడ్డ.
నువ్వు కోల్పోయావు అని అనుకున్నదంతా ఇదిగో నా దగ్గర ఉంచాను. ఇక నుంచి నీకు అన్నీ మంచి రోజులే బిడ్డ. అందుకో నాయన, ఇకపై ఏమీ భయపడవలసిన అవసరమే లేదు. నువ్వు కోరుకున్నవి అన్నీ ఇస్తున్నాను. నీకు ఏది కావాలన్నా సరే బిడ్డ తండ్రిని అడిగినంత చనువుగా నన్ను అడుగు. నీకు ఏదైనా సరే తక్షణమే నేను నీకు అంది అందజేస్తాను నాయన. ఇకపై నీ ఇంట ఆనందాలు వెల్లువెరుస్తాయి. అనుకున్నవి అన్నీ పొందుతూ జీవితం ఆనందమయం చేసుకుంటావు బిడ్డ. తప్పకుండా నువ్వు అనుకున్న కోరికలన్నీ నెరవేరే ఒక మంచి మార్గాన్ని నీకు చూపించబోతున్నాను. దారి చూపించమని అడిగావు కదా బిడ్డ. ఎంతో నమ్మకంతో నువ్వు నా మీద పెట్టుకున్న ఆశలన్నీ నేను తీర్చబోతున్నాను నాయన. ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న ఉద్యోగం నీకు తప్పకుండా వస్తుంది. దానికి తగినటువంటి పట్టుదల, శ్రమ నువ్వు చేశావు, ఇకపై చెయ్యబోతున్నావు. తగిన కృషి నీకు ఫలించి నువ్వు అనుకున్న ఉద్యోగం తప్పకుండా నీకు లభిస్తుంది నాయన. నా మాటను నన్ను నమ్మి నువ్వు పని ప్రారంభించావు. నీకు ఎప్పుడూ నా ఆశీస్సులు ఉంటాయి బిడ్డ. నువ్వు చేసే పనిలో నీకు నేను తోడుగా ఉన్నాను. కంగారు ఎప్పటికీ పడవద్దు బిడ్డ. చిన్నపాటి పొరపాట్లు జరిగినా కంగారు పడుతూ ఉంటావు. పని చేస్తూ పోతే అనుభవం వస్తుంది కదా బిడ్డ. మొదట నన్ను నమ్మి ఏ పనినైనా మొదలుపెట్టు. నీపై నీకు ఆత్మవిశ్వాసం ఉంటేనే ఎందులో అయినా సరే నువ్వు విజయం సాధించగలవు బిడ్డ. విజయం సాధించేందుకు కూడా వీలవుతుంది. నిజమే నాయన, నీకు ఈ సంశయం ముందు పరిస్థితుల నుండి ఉన్న ప్రభావమే. కానీ అక్కడే ఉండిపోతే నువ్వు అనుకున్నది ఎలా సాధించగలవు నాయనా? అయినా నేను నీకు తెలియచేశాను కదా, ఇక మీదట నీకు అన్నీ విజయాలే. కానీ మీరు ఇంకా అలా సంశయిస్తూ సమయం వృధా చేసుకొని వచ్చిన అవకాశాలను దుర్వినియోగం చేసుకుంటే ఎలా నాయనా? బాబా కరుణించి దారి చూపు అని అడిగావు కదా బిడ్డ. తీరా నేను అన్నీ సమకూర్చే సమయంలో అనుమానం వద్దు నాయనా. ధైర్యంగా పని మొదలుపెట్టు. నీ లక్ష్యం నెరవేర్చుకో నాయనా. స్థిరమైన మనస్సు, స్థిరమైన లక్ష్యం ఉంటే ఎందులో అయినా గెలుపు తథ్యం బిడ్డ. పట్టుదలగా ముందుకు వెళ్ళు. పైగా నేను నీకు తోడుగా ఉంటాను కదా బిడ్డ. పది మందికి స్ఫూర్తిగా ఉండు. నువ్వు చేసే వృత్తి పది మందికి ఉపయోగపడేది కావున వారితో నమ్మకంగా ఉండు నాయనా. ఎవరిని అవహేళన చేయకు. వీలైతే నీ శక్తి కొద్దీ సహాయం చెయ్యి. సంతోషంగా జీవించగలుగుతావు బిడ్డ.
ఇప్పుడు కూడా ఈ బాబాపై పూర్తి విశ్వాసంతో నమ్మకంతో ఉంటే చాలు నాయనా. శ్రద్ధ సబూరిని అలవర్చుకొని మంచి పనులు చేస్తూ జీవితాంతం సంతోషంగా ఉండండి బిడ్డ. నువ్వు నా బంగారు బిడ్డవు. ఎంత ఓర్పు నీకు. ఎందుకు నువ్వు అంతగా భయపడుతున్నావు నాయనా? నీ భర్తతో కోపంగా వాదిస్తూ మాట్లాడావు. అందుక బిడ్డ, కోపం రాని వారు ఎవరు ఉంటారు చెప్పు. అందున నీకు వచ్చిన కోపం న్యాయమైనదే. దానికి నువ్వు విచారించవలసిన అవసరమే లేదు బిడ్డ. అయితే నేను చెప్పేది విను. నీకు సంతోషకరమైన వార్త చెబుతాను నాయనా. నీ జీవితంలో ఒక పొరపాటు జరిగింది. దానికి శిక్ష అనుభవించారు. నీ భర్త కూడా కుటుంబ క్షేమం కోసమే చేశాడు బిడ్డ. కానీ అది వ్యతిరేక ఫలితాలు ఇచ్చింది. అయితే దాని వలన మీరు అనుభవించినది పెద్దదే నాయనా. గడిచిన కాలం గడిచిపోయింది. దాని గురించి ఆలోచించి మనస్పర్ధలు పెంచుకోకు. ఇప్పుడు నీ బిడ్డలు స్థిరపడ్డారు బిడ్డ. ఇంకా మంచి స్థాయిలో ఉంచే బాధ్యత నాది నాయనా. అన్ని రకాలుగా ఆదాయం వచ్చే సమయం బిడ్డ ఇది. మీ సమస్యలన్నీ త్వరలోనే తొలగిపోతాయి. కేవలం ఒక్క రోజు మాత్రమే సమయం ఉంది నాయనా. సమయం అంతా మీకు అనుకూలంగా ఉంది. ఆ ఒక్కరోజు పూర్తి కాగానే నీ జీవితంలో నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా నెరవేరుతుంది. నువ్వు పనిని ప్రారంభించావు. అందులోనూ అత్యధిక లాభాలతో విజయవంతమైన దారిలో నడుస్తావు. ఇప్పటి వరకు ఉన్న సహనం నువ్వు కోల్పోవద్దు నాయనా. మీ భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెంచుకోవడానికి కూడా ప్రయత్నించండి. నీ భర్త మనసులో భయం ఉంది. ఎందుకంటే ఎక్కడైతే మీరు తనని చులకనగా చూస్తారేమోనని తనను తాను రక్షించుకోవడానికి చేసే ప్రయత్నమే తప్ప నిజంగా నీ మీద అతనికి ఎటువంటి కోపం లేదు నాయనా. ఇప్పుడు మీకు ఇచ్చే కొత్త జీవితం ఎవరికీ రాదు. ఏదో ఒక లోటు ఖచ్చితంగా ఉంటుంది. కానీ మీకు మాత్రం నేను సంపూర్ణమైన జీవితం ఇస్తున్నాను నాయనా. ఎందుకంటే మీరు నాపై నమ్మకంతో కొన్ని సంవత్సరాలు ప్రయత్నలోపం లేకుండా శ్రమించారు. ఇప్పుడు కూడా ఎటువంటి అనాలోచిత, ఎటువంటి చెడు నిర్ణయాలు తీసుకోలేదు. సంతోషంగా ఉండండి. తరతరాలు ఎటువంటి లోటు లేకుండా ప్రశాంతం కలిగిన జీవితాన్ని నేను ఇస్తున్నాను నాయనా. స్వీకరించండి బిడ్డ. ధైర్యంగా నిలబడే శక్తిని మాత్రమే అడిగిన మీకు ఎప్పుడూ సకల సుఖాలు కలిగి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయని నేను నీకు మాట ఇస్తున్నాను నాయనా. ఎప్పుడూ కూడా వ్యతిరేక ఆలోచనలు మాత్రం చెయ్యకు. నీపై నీకు పూర్తి విశ్వాసాన్ని నింపుకొని శ్రద్ధ సబూరితో మంచి జీవితాన్ని అలవర్చుకొని సుఖంగా సంతోషంగా జీవించేందుకు ప్రయత్నం చేయండి బిడ్డ. మనసులో ఎటువంటి దురుద్దేశం లేకుండా నువ్వు ఏది కోరుకున్నా తక్షణమే ఆ పని జరిగేలా చేస్తాను. నీ మనసును నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకో నాయనా, అంతా మంచే జరుగుతుంది. ఎదుటి వారికి సహాయపడడంలో ఎంతో ఆనందం ఉంది కదా బిడ్డ. ఆ ఆనందం పొందాలంటే నువ్వు సహాయపడి చూడు. నీకు తక్షణమే ఎటువంటి ఫలితాలను ఇస్తుందో నీ అనుభవంలోనే తెలుస్తుంది నాయన. ఈ విధంగా నన్ను ఎప్పుడూ కూడా నమ్ముతూ ఉంటే చాలు. సంకల్పం గొప్పగా ఉంటే అవలీలగా విజయం సాధించవచ్చు. నిరాశలు నిస్పృహలు నీ విజయానికి అడ్డుగోడుగా ఉంటాయి. వాటిని ఎప్పుడూ కూడా నీ దరికి చేరనివ్వకు నాయనా. నువ్వు మోస్తున్న బరువులన్నీ ఎటువంటి ఆలోచన లేకుండా నాకు అప్పజెప్పు. వాటిని నేను స్వీకరిస్తాను నాయనా. నీకు సంతోషకరమైన జీవితాన్ని నేను ఎప్పుడూ కూడా అందిస్తాను. నీ జీవితంలో ఈ రోజు వరకు ఏ సంతోషం లేకుండా గడిచింది. కానీ ఇప్పటి నుండి ఆనందాలు వెల్లువిరిసి నిన్ను ఆనందానికి గురి చేస్తాయి బిడ్డ. ఈ పద్ధతి నీకు ఎంతో స్ఫూర్తివంతంగా ఉంటుంది. ఈ విధంగానే నడుచుకుంటూ జీవితాన్ని బంగారుమయం చేసుకో నాయనా. నీ ఇంట్లో ఇబ్బందులన్నీ తొలగించుకోవడానికి నువ్వు చేస్తున్న ఒక్కొక్క అడుగు నీ కుటుంబానికి కష్టాల నుండి బయటపడేలా తీసుకువస్తాను బిడ్డ. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న ఏ దుష్ట దుష్టశక్తులనైనా సరే నేను ఖచ్చితంగా తొలగిస్తాను నాయనా. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే సంఘటనలు ఎన్నో జరగబోతున్నాయి. నీ సంతోషానికి అవధులు ఉండవు బిడ్డ. నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయి. నువ్వు నీ కుటుంబంతో కలిసి జీవితాంతం ధనధాన్యాలతో ఎటువంటి లోటు లేకుండా హాయిగా జీవితాన్ని గడపాలనే కోరిక నెరవేరుతుంది నాయన. నువ్వు సంతోషంగా ఎప్పటికీ జీవిస్తావు. నువ్వు నలుగురితో నడుచుకునే తీరు నాకు బాగా నచ్చింది నాయన. నీకు ఎంతో ధనం ఉన్నా ధనవంతురాలివని ఎక్కడ కూడా మాట ద్వారా కానీ చేతల ద్వారా కానీ చూపించవు. ఇదే నిన్ను ఇంకా ఉన్నత స్థానంలో నిలబెడుతుంది నాయన. నిన్ను చుట్టుముట్టిన కష్టాలన్నీ చివరి దశలో ఉన్నాయి. కొద్ది రోజుల్లోనే నీకు ఎంతో ముఖ్యమైన పనులు జరిగి ఊహించనంత ధనం నీ చేతికి ఖచ్చితంగా అందబోతుంది బిడ్డ. అంచెలంచెలుగా ఆ ధనం ఇంకా రెట్టింపు అయ్యి నీ చేతికి ఖచ్చితంగా అందుతుంది నాయన. ఎప్పుడూ కూడా జీవితంలో సుఖంగా సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావని నీకు నేను మాట ఇస్తున్నాను నాయన. నువ్వు ప్రతి ఒక్కరి పట్ల ఎంతో బాధ్యతాయుతంగా ఉంటున్నావు. నీ యొక్క అండదండలతో వారిని సంరక్షించేందుకు ప్రయత్నం చేస్తున్నావు. అలాంటి వారికి నేను ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాను నాయన.
అనుకున్నట్లుగానే అన్నీ జరిగి ధనలాభం కలుగుతుంది. నువ్వు కోరుకున్న మంచి పేరు నీ జీవితంలో మంచి ఉన్నత స్థాయికి నీ కుటుంబ సభ్యులందరూ కూడా అన్ని విధాలా సంతోషంగా ఉంటారు బిడ్డ. నువ్వు ఒక పని మొదలుపెట్టావు అంటే కఠోర దీక్షతో ఆ పని కోసం ప్రయత్నం చేయాలి. అప్పుడు నువ్వు కోరుకున్న దానికంటే అధికమైన ఫలితం ఖచ్చితంగా నీ చేతికి అందుతుంది. నిన్ను చుట్టుముట్టిన నీ కష్టాలన్నీ చివరి దశలో ఉన్నాయి నాయన. కొద్ది రోజుల్లో నీకు ఎంతో ముఖ్యమైన పనులు జరిగి నువ్వు ఊహించనంత ధనం నీ చేతికి అందుతుంది. బిడ్డ, నేను నీతో ఉన్నాను. ఏ భయం లేకుండా ధైర్యంగా ఉండు. సమస్తం నేనే చూసుకుంటాను కదా. అన్నీ నువ్వు కోరుకున్నట్లుగానే ఖచ్చితంగా జరుగుతాయి. ఈ రోజు నాకు ఎంతో ఇష్టమైన రోజు. ఖచ్చితంగా నువ్వు నీకు వీలైతే ఆ పరమేశ్వరుని గుడికి వెళ్ళి సాయంత్రం వేళ పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన కొబ్బరికాయను సమర్పించిరా. ఎవరితో మాట్లాడకుండా నీ సంకల్పాన్ని చెప్పుకొని తిరిగి ఇంటికి వచ్చేసరికి నువ్వు ఏదైతే కోరిక కోరుకున్నావో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ శివునికి ఎంతో ఇష్టమైన మూడు కన్నులు కలిగిన ఆ కొబ్బరికాయను సమర్పించిన తరువాత నీ కోరికను నెరవేర్చుకొని శివుణ్ణి ప్రార్థించు. ఖచ్చితంగా ఆ కోరిక ఆ శివయ్య నెరవేరుస్తాడు బిడ్డ. తప్పకుండా నువ్వు అనుకున్నది ఏదైనా సరే జరుగుతుందని నేను నీకు మాట ఇస్తున్నాను నాయన. నువ్వు జీవితం కోసం ప్రణాళికలు వేసుకోవాల్సిన సమయంలో కాలాన్ని వృధాగా ఆటపాటలతో గడిపావు. అందులో కొద్ది సమయమైనా భవిష్యత్ కోసం ప్రణాళిక వేసుకుని ఉంటే ఈరోజు నువ్వు అందరికీ చులకన అయ్యేవాడివి కాదు కదా నాయన. చాలా ఆలస్యంగా కళ్ళు తెరిచావు. ఇప్పటికైనా సరే ఏమీ నష్టం లేదు. కాకపోతే రోజులో సగం పైన పనిపైనే శ్రద్ధ ఉంచు. నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.